హాయ్ అండి అందరికీ, లాంగ్ ఫ్రాక్ కటింగ్ వీడియో అయితే పెడతానండి. ఓకేనండి. ఇది లాంగ్ ఫ్రాక్ కింద నుంచి వెల్లడిపు అయితే చూసుకోవాలండి. ఓకేనా? చూసుకుంటే దీనికి డబల్ అయితే తీసుకోవాలండి ఇలాగా. ఓకేనండి, ఇది వెల్లడిపు అయితే తీసుకున్నానండి. దీన్ని ఇప్పుడైతే మనం కట్ చేసేసుకుందాం. ఇది కట్ చేసేసానండి. ఇది కింద పార్ట్గా అండి. ఓకేనండి. ఇప్పుడు బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుందామండి. ఈ శారీలోకి నేను క్రేప్ లైనింగ్ అయితే తీసుకున్నానండి, 3 మీటర్స్. ఓకేనండి. బాడీకి ఇదే, ఈ కింద పార్ట్కి కూడా ఇదేనండి. ఓకేనా? లైనింగ్లో అయితే 1 మీటర్ అయితే బాడీ పార్ట్కి అయితే తీసుకుంటున్నానండి. దగ్గరికి వచ్చి బాడీ పార్ట్ అయితే మనం కట్ చేసుకుందాం. మనకి ఇచ్చిన ఫ్రాక్ని బట్టి అదైతే తీసుకుంటున్నానండి. ఇది పెద్ద అమ్మాయికండి. అమ్మాయి వయసు వచ్చి ఒక 18 సంవత్సరాలు ఉంటుందండి. అమ్మాయి సైజు వాళ్ళకండి ఇది. ఓకేనండి. పొడవు వచ్చి మనకి ఖర్చులతోటి 15 ఇంచులు వచ్చిందండి. ఈ నెక్ అది వచ్చేమో 14 ఇంచులు వచ్చిందండి. 14 ఇంచులు అంటే మనకు వచ్చి డబల్లో తీసుకోవాలి కాబట్టి అండి 7 ఇంచులు అయితే నేను తీసుకున్నానండి. సంక డౌన్ కూడా మనము 7 ఇంచులే పెట్టుకోవాలండి. నెక్ వచ్చి 3 ఇంచెస్ వచ్చిందండి. నెక్ కూడా 3 ఇంచులు అయితే పెట్టుకున్నానండి. ఓకేనండి. బాడీ లూజ్ అయితే చూసుకుంటున్నానండి. బాడీ లూజ్ వచ్చి 17 ఇంచులు వచ్చిందండి. 17 ఇంచులు 2 ఇంచులేమో ఖర్చుకు పెట్టుకుంటే మనకి 19 ఇంచులు అయితే వస్తుందండి. దాన్ని డబల్ చేసుకోవాలి. అంటే మనకు లూజ్ వచ్చి 9.5 అండి. ఓకే, బాడీ లూజ్ అండి. ఒక హాఫ్ ఇంచు మనం 1 ఇంచు ఇలా పెట్టుకుని సంక డౌన్ అయితే తీసుకోవాలండి.
బాడీ పార్ట్ ఇలాగ కింద అయితే కొంచెం క్రాస్ ఇచ్చుకోవాలండి. సైడ్ జాయింట్లు కాడ ఇలా క్రాస్ ఇచ్చుకుంటే మనకు బాగుంటుందండి. మేడ వచ్చండి 5 ఇంచులు అయితే పెట్టుకుంటున్నాను నేను. ఓకేనండి. నేను మెడ కుడతామైతే స్టిచ్చింగ్లో అయితే చూపిస్తానండి. స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి కటింగ్ వీడియో అయ్యాక. ఓకేనా ఫ్రెండ్స్? కట్ చేసేసుకుంటున్నానండి. ఇంకింతే బాడీ కటింగ్. మనం డబల్ మీద కటింగ్ అయితే చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం దీనికి కట్ చేసేద్దామండి, దేనికి దానికి పార్ట్. ఓకేనండి. ఇదొక పార్ట్, ఇదొక పార్ట్ అండి. బాడీ అయితే కట్ చేస్తున్నాను శారీలో. హ్యాండ్ కటింగ్ అయితే చేస్తున్నానండి. ఇలాగా డబల్ ఫోల్డింగ్ మీద మళ్ళీ ఇలా మడత పెట్టుకొని 4 ఫోల్డింగ్ వచ్చేలాగైతే చూసుకోవాలండి. ఓకేనండి. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చి 9 ఇంచెస్ అండి. లూజ్ వచ్చి హ్యాండ్ లూజ్ వచ్చి 6 ఇంచెస్ ఇటు రావాలి కదా, అదే 9.5 అండి. మనకి హ్యాండ్ లూజ్ కూడా 9.5 అయితే వచ్చిందండి. సంక డౌన్ వచ్చి 7 ఇంచులండి పెట్టుకోవాలి. ఓకేనండి. ఇక్కడ నుంచి 2 ఇంచెస్ అయితే ఇక్కడ మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి లూజ్ అయితే మనం చూసుకోవాలండి. మనకు లూజ్ వచ్చి ఇక్కడేమో 7.5, ఇక్కడేమో 7. ఓకేనండి. ఇది ఇలా ఖర్చుల కోసమండి మిగతా క్లాత్. ఓకేనండి. ఇప్పుడు మనం ఇది ఇలా అయితే చేసుకుందామండి. ఇప్పుడు దీన్ని అయితే ఇలాగ మనము డ్రాయింగ్ అయితే గీసుకుని, క్లాత్ ఆగుతలేదు అయితే మనకి వాళ్ళు కొద్దిగా బుట్ట అయితే పెట్టమన్నారండి హ్యాండ్స్కి. దానికి పైన 3 ఇంచులు అయితే పెట్టానండి.
ఇటు నుంచి కూడా 3.5 అయితే పెడుతున్నానండి. ఇటు నుంచి కూడా 3.5 అయితే పెట్టాను. ఓకేనండి. ఇక్కడ లూజ్ వచ్చి మనం 2 ఇంచులు అయితే పెట్టుకున్నామండి. ఇప్పుడు దీన్ని మనము మార్కింగ్ అయితే చేసుకోవాలండి. దీనిలో నుంచి దీన్ని ఇలాగా మార్క్ చేసేసుకుంటే అండి, ఈ క్లాత్ అయితే మనకి కట్ మార్కింగ్ చేయడానికి అయితే ఈలుగా లేదండి, స్మూత్గా ఉందండి క్లాత్. ఇలాగే హ్యాండ్ అయితే మనం మార్కింగ్ అయితే చేసుకున్నామండి. ఇప్పుడు కట్ చేసేసుకుందామండి. ఇక్కడికైతే ఒక టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. ఓకేనండి. కటింగ్ అయితే అయ్యిందండి. దీనికి లైనింగ్ అవసరం అంటే వేద్దాము, లేక మానేద్దామని లైనింగ్ అయితే కట్ చేయలేదండి. ఓకేనండి. ఇది లైనింగ్ అండి. మనం కింద పార్ట్ పొడవు అయితే చూసుకోలే కదండి, ఇందాక ఉజ్జాయింపిన క్లాత్ అయితే తీసేసుకున్నాము. అయితే ఇప్పుడు లైనింగ్ కట్ చేసుకున్నాక బాడీ అది ఎంత అవుద్దో అంత మనం చూసుకోవచ్చండి. ఇది లైనింగ్ అండి కింద పార్ట్కి. ఓకేనండి. ఇలాగైతే 4 మడతల కింద అయితే మనం వేసుకోవాలండి. ఇప్పుడు మనము క్రాస్ లంగా కట్ చేసుకుంటాం కదండి, ఆ టైప్ కింద మనం లైనింగ్ అయితే కట్ చేసేసుకుందామండి. ఉంది కదండి, ఇది 4 మడతలుగా చూసుకుని మనకు లూజ్ ఎంత ఉందో మనం ఇక్కడ 4 మడతలు వేసాం కాబట్టి ఈ లూజ్ చూసుకోవాలండి. ఎంత ఉందో చూసుకుని దీనికి ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకోవాలి. అదే పరంగా ఈ సైడ్ కూడా మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఓకేనండి. ఇప్పుడు మనం ఇది క్రాస్ చేసుకోవాలి. ఇలా అయితే మనం క్రాస్ అయితే చేసుకున్నామండి. ఇప్పుడు ఇదే పరంగా మనము కటింగ్ అయితే చేసుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు నేనైతే డ్రాయింగ్ అయితే తీసి గీసి చూపిస్తానండి. ఇలా మనం సైడ్ చూసుకుని సైడ్కి అయితే ఇప్పుడు మనం ఈ మార్కింగ్ అక్కడ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి వచ్చేలాగా మనం క్రాస్కి అయితే కట్ చేసుకోవాలండి. ఓకేనా? ఇంతేనండి. ఓకేనండి. ఇప్పుడు ఇది ఎలా కటింగ్ అయిపోయింది కాబట్టి దీన్ని మనం ఎలా పెట్టుకుని ఈ ముక్కల్ని ఈ ముక్కల్ని అయితే అతికేసుకుంటే క్రాస్ లంగా టైప్ అయితే వచ్చేద్దండి బాడీ. ఓకేనండి. ఇంతేనండి లాంగ్ ఫ్రాక్ కటింగ్ వీడియో అండి. లాంగ్ ఫ్రాక్ కటింగ్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో అయితే పెడతానండి. అయితే వేరే క్లాత్ కొంచెం మిగిల్చానండి వాళ్ళ పాపకు కావాలని. అమ్మాయికి కూడా వేరే క్లాత్ ఈ చీరతోటే అమ్మాయికి కూడా కుడతానండి. అది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పెడతానండి. సరేనండి. నచ్చితే లైక్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.